Hello everyone, welcome to my channel Shades of Rozz. ఇది వచ్చేసరికి పురాతన శివాలయం అండి. చాలా ప్రసిద్ధ శివాలయము. మేమైతే అనుకోకుండా వెళ్ళాము, నెల్లూరు వెళ్ళామండి. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో ఉంటుంది ఈ శివాలయము. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం దేవాలయం అయితే మాత్రం. ఇంకా అస్సలు టెంపుల్స్ కూడా అటు ఇటు ఇంక దగ్గరలో కూడా ఇంకేం ఉండవండి. కొంచెం పొలాల మధ్యలో ఉన్నట్టు ఉంటుంది ఈ శివాలయము. చాలా బాగున్నారు శివయ్య కూడా, చూస్తున్నారు కదా, ఈ వీడియోలో పెట్టున్నాను. బట్ నేను క్లియర్గా క్లారిటీగా దగ్గరగా తీయలేదు, ఎందుకంటే కొన్ని విగ్రహాలను చూస్తుంటే ఆ పవర్కి కొంచెం భయం వేస్తుందండి వీడియో తీయాలన్నా కూడా. సో జస్ట్ ఒక్క సెకండే తీశాను, అమ్మవారిని కూడా తీశాను. మీరందరూ కూడా ఇంత ప్రసిద్ధ శివాలయంని చూస్తారని చెప్పి వీడియో తీసి నా సబ్స్క్రైబర్ల కోసమే కేవలం పోస్ట్ చేస్తున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. మొన్న శివరాత్రి రోజు కూడా చాలా మంచిగా ఉత్సవాలు జరిగాయి. సో మీ అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందుతారని అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు. ఇలాంటివి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి అండి. ఇంకేదన్నా నాకు సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.